ఇక టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో ఏపీ cm chandrababu naidu అయితే మాత్రం తెలంగాణపై కూడా ఫోకస్ పెట్టినట్లు మనకు తెలుస్తోంది. మరోపక్క టీడీపీని తెలంగాణలో బలోపేతం చేయాలనే ఆలోచన కూడా పోలిట్ బ్యూరో సమావేశంలో చర్చకు వచ్చినట్లు తెలుస్తుంది. అంటే గతంలో తెలంగాణ టీడీపీ అధ్యక్షుడిగా ఎల్ రమణ ఉన్నారు. తర్వాత కాసాని జ్ఞానేశ్వరికి ఇవ్వడం జరిగింది. తర్వాత బక్కిన నరసింహులకి అప్పచెప్పడం జరిగింది. బక్కిన నరసింహులు అయితే ఇప్పుడు తాత్కాలిక తెలంగాణ టీడీపీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇది ఇలా ఉంటే అంటే పార్టీకి కూడా ఏ పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు కూడా పది శాతం ఓట్ బ్యాంక్ ఉన్నట్టు కలిగినటువంటి టీడీపీ పది సంవత్సరాల నుంచి అయితే మాత్రం చాలా స్తబ్దుగా ఉంది. ఎన్నికల్లో కూడా ఆశించిన స్థాయిలో రాణించలేకపోతుంది. పది శాతం ఓటు బ్యాంకు మాత్రమే కలిగి ఉంది ఇప్పుడు తెలంగాణలో. ఇప్పుడు ఒక పక్క ఆంధ్రప్రదేశ్లో బలోపేతమైన తర్వాత టీడీపీ ఇక తెలంగాణలో కూడా ఫోకస్ పెట్టడం అయితే మాత్రం దృష్టి కేంద్రీకరించినట్లు తెలుస్తుంది. ఒకవేళ కనుక తెలంగాణలో దృష్టి కేంద్రీకరిస్తే ఎక్కడి నుంచి పార్టీని బలోపేతం చేయాలా? గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేయాలా, లేకపోతే మండల స్థాయి నుంచి బలోపేతం చేయాలా, జిల్లా స్థాయి నుంచి బలోపేతం? ఇప్పుడంతా కేడర్ కూడా అటు బీఆర్ఎస్ మరోపక్క కాంగ్రెస్ వైపు వెళ్ళిపోయింది, చీలిపోయిన పరిస్థితి ఇప్పుడైతే మాత్రం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి పార్టీ అధ్యక్షుడిని అలాగే కార్యవర్గ సభ్యుల్ని వీళ్ళందరినీ కూడా నియమించాల్సినటువంటి అవసరం ఉన్న నేపథ్యంలో టీడీపీ అధినేత ఎక్కడ నుంచి ఫోకస్ పెడతారనేదే ఇప్పుడు అందరూ కూడా చర్చనీయాంశంగా మారింది. మరోపక్క వెళ్ళిపోయినటువంటి కేడర్ను కూడా వెనక్కి రప్పించాలంటే వాళ్ళకి ఇవ్వవలసినటువంటి అంటే వాళ్ళకి ఏ విధంగా భరోసా కల్పించాలనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశమైంది. గతంలో అంటే ఒక పక్క కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఏవైనా నామినేటెడ్ పదవుల్ని ఇప్పుడు ఉన్నటువంటి నాయకులకి, తెలంగాణలో టీడీపీ నాయకులకి ఇచ్చి బలోపేతం చేయడం కోసం వాళ్ళకి నామినేటెడ్ పదవులు రాజ్యసభ అవ్వచ్చు, లేకపోతే ఎమ్మెల్సీలు అవ్వచ్చు, లేకపోతే కార్పొరేషన్ చైర్మన్లు అవ్వచ్చు. ఇలాగ ముఖ్యంగా టీటీడీలో కూడా కొన్ని కీలకమైనటువంటి పదవులు ఉంటాయి. ఇట్లా ఏవైనా పదవులు ఇచ్చినట్లయితే తెలంగాణలో టీడీపీని బలోపేతం చేయొచ్చు అనేటటువంటి అంశం కూడా పోలిట్ బ్యూరో సమావేశంలో చర్చకు వచ్చింది. కాబట్టి టీడీపీ అధినేత chandrababu naidu మరి ఆ విధంగా కసరత్తు చేస్తున్నారు కాబట్టి మరి ఆ తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశం. మరో ఇంకో అంశం కూడా ఉంది. ఒక పక్క బీజేపీ, జనసేన పార్టీలు కూడా తెలంగాణలో ఉన్నాయి. మరి ఏపీలో ఏ విధంగా కలిసి పోటీ చేశారో తెలంగాణలో కూడా అదే విధంగా కలిసి పనిచేస్తారనేది కూడా మనం చూడాల్సినటువంటి అంశం. కేంద్రంలో కూడా పొత్తున్నారు, మరోపక్క ఆంధ్రప్రదేశ్లో కూడా పొత్తున్నాయి. మరి తెలంగాణలో కూడా పొత్తు పెట్టుకుంటారా? పెట్టుకుంటే వచ్చేటటువంటి లాభ నష్టాలు ఏంటి? ఆ విధంగా కేడర్ను కూడా బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగానే జనసేన, బీజేపీ, అటు టీడీపీ మూడు పార్టీల కలయిక, మరోపక్క బీఆర్ఎస్ పరిస్థితి ఉంటే అసెంబ్లీ ఎన్నికల నుంచి కూడా ఆశించిన స్థాయిలో రాణించలేకపోయింది. కాబట్టి మరి ఏ పార్టీతో పొత్తు పెట్టుకోవాలనేది కూడా ఆలోచన వచ్చినట్లు తెలుస్తుంది. మొత్తానికైతే మాత్రం టీడీపీ జాతీయ అధ్యక్షుడు ఏపీ cm chandrababu naidu అయితే మాత్రం తెలంగాణపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. ఇక ఈ అంశాలకు సంబంధించి అంటే టీడీపీని ఏ విధంగా బలోపేతం చేస్తారనేటువంటి అంశాలు అయితే మాత్రం తెరపైకి వచ్చాయి. కాబట్టి వెళ్ళిపోయినటువంటి కాంగ్రెస్లో ఉన్నటువంటి టీడీపీ కేడర్ అవ్వచ్చు, ఇటు బీఆర్ఎస్లో ఉన్నటువంటి టీడీపీ కేడర్ అవ్వచ్చు, వెనక్కి వస్తారా? మళ్ళీ టీడీపీ అధినేత chandrababu naidu వాళ్ళకి ఎలాంటి భరోసా కల్పిస్తారో మనం వేచి చూడాలి.